అందరికీ నమస్కారం. ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా చివరి రోజున కాంగ్రెస్ పార్టీ అధిక కాంగ్రెస్ పార్టీ మరియు మిత్రపక్షాలు, అనుబంధ సంస్థల ఉమ్మడి అభ్యర్థిగా భారీ ర్యాలీగా కాంగ్రెస్ శ్రేణులతో, మిత్రపక్షాల మద్దతుతో, గ్రామ పెద్ద గ్రామ పెద్దలతో, మహిళలతో, అందరి సహకారంతో భారీ ర్యాలీగా వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. సారపాక గ్రామ పంచాయతీకి సారపాక గ్రామ పంచాయతీ పది సంవత్సరాలు ఎన్నికలు లేకపోవడం వల్ల అభివృద్ధికి చాలా ఆమడ దూరంలో సారపాక గ్రామ పంచాయతీ ఉంది. వెంటనే దీన్ని దీన్ని గుర్తించిన మన ప్రియతమ నాయకులు పాయం వెంకటేశ్వర్లు గారు అధికారంలో వచ్చిందే తర్వాత దాదాపు పన్నెండు కోట్ల రూపాయల వర్కులకి, సీసీ రోడ్లకు కావచ్చు, డ్రైనేజీలకు డ్రైనేజీలు కావచ్చు, కరెంటు పోల్స్ కావచ్చు, ట్రాన్స్ఫార్మర్లకు కావచ్చు, అది అడిగిందే తరువుగా పన్నెండు కోట్ల రూపాయల నిధులు ఇచ్చి వాటిలో దాదాపు ఎనిమిదిన్నర కోట్ల రూపాయల పనులు కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన శ్రీరాంపురం చెందిన చంద్రయ్య గుంపుకి ఈరోజు ఇరవై మూడు సుమారు ఇరవై మూడు లక్షల రూపాయలతో మనం ఈరోజు బ్రహ్మాండంగా రోడ్డు వేసుకోవడం జరిగింది మన పాయం గారి చొరవతో. అదేవిధంగా ఈరోజు మన దగ్గర ఉన్న సమస్యల్లో ముఖ్యంగా ఇంటి నెంబర్ లేక ఇంటి ఇంటి పన్నులు లేకపోవడం, ఈ దీన్ని గుర్తించిన దీన్ని గమనించిన పాయం వెంకటేశ్వర్లు గారు దానికోసం చర్యలు దానికోసం చర్యలు జరుగుతున్న క్రమంలో ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు రావడం జరిగింది. నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత పాయం గారి ఆశీస్సులతో త్వరగతిన గెలిచిన మొదటి రెండు నెలల్లోనే ఇంటి నెంబర్లు ఇప్పిస్తానని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా ఇది పూర్తిగా ఏజెన్సీ ప్రాంతం, దాంట్లో మన ఐటీసీ కార్మికులు వేల సంఖ్యలో పనిచేస్తూ ఉన్నారు. వారికి ఎటువంటి వైద్య సదుపాయం లేకపోవడం మన దురదృష్టకరం. అటు అటువంటి అటు అటువంటి క్లిష్టమైన సమస్యకు మన పాయ వెంకటేశ్వర్లు గారు ఒక ఒక పరిష్కారం మార్గంగా ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మాణానికి వడివడిగా అడుగులు వేశారు. దానికి మేము సర్పంచ్గా గెలిచిన వెంటనే ఆ ఆసుపత్రి నిర్మాణానికి కావాల్సిన అటువంటి స్థలాన్ని కేటాయిస్తానని చెప్పేసి మీ అందరిని కోరు కోరుతున్నాను. మా సారపాక సారపాక ప్రజలు కాలుష్య కోరల్లో చిక్కుకుంటా ఉన్నారు. కానీ మాకు ఒక క్రీడా స్థలం, ఒక కొద్దిగా ఫ్రీ అవుదామంటే ఒక క్రీడా ప్రాంగణం లేని పరిస్థితి ఉంది. అదేవిధంగా మాకు గ్రంథాలయాలపై లేని పరిస్థితి ఉంది. వీటన్నిటికీ కూడా పాయ మా పాయ వెంకటేశ్వర గారి చొరవతో త్వరగతిన పరి సమస్యలకి పరిష్కారం చూపిస్తామని చెప్పేసి మా మిత్రపక్షాలు మరియు గ్రామ పెద్దలు, మహిళలు, యువత సహకారంతో వీటన్నిటిని కూడా మేము త్వరగతిన సమస్యలకు పరిష్కారం చూపిస్తామని చెప్పేసి మేము మీకు హామీ ఇస్తా ఉన్నాము.